మహేశ్వరి మహాకాళి మహాగ్రాస బ్రాహ్మణి బ్రాహ్మి బ్రహ్మానంద హరిప్రియ రాజరాజేశ్వరి రాజదాయని రాజవల్లభ రాజకృప రాజపీఠ రూపిణి పాటలీ కుసుమ ప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమ పుష్ప నిభాకృతి ఓజోవతి మానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంగిణి జన్మ మృత్యు జరా ద్వంద్వ జన విశ్రాంతిదాయిని ప్రాణేశ్వరి ప్రాణదాత్రి రూపిణి రూపిణి భవజ్ఞ భవరోగన్నే భవచక్ర.
శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో సంతాన లక్ష్మి అలంకరణ, భక్తులు ఈ పూజల్లో పాల్గొని, కుంకుమ పూజలో పాల్గొని లలితా సహస్రనామం చదువుతూ పూజ చేసి చేస్తారు. పంతులు గారితో చేయిస్తున్నారు, పంతులు గారు చేపిస్తున్నారు. అట్లాగే రేపు సౌభాగ్యలక్ష్మి అలంకరణ 10 రోజులు ఈ అలంకరణ చేస్తాము. 10 రోజులు 26వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు. 5వ తారీఖు విజయదశమి, మాకు 2వ తారీఖు 1వ తారీఖు ధనలక్ష్మి అలంకరణ. అది కొంచెం ఆహ్లాదంగా ఉంటుంది బాగా. విద్యాలక్ష్మి రోజు అంత స్టూడెంట్స్ పిల్లలతో చేపిస్తాం, స్టూడెంట్స్ విద్యార్థులతో చేపిస్తాం.